జై శ్రీమన్నారాయణ. మీకు భయాలు, ఆందోళనలు ఉన్నాయా? గ్రహదోషాలు పట్టి పీడిస్తున్నాయా? అలాగైతే మేము నిర్వహించేటటువంటి అత్యద్భుతమైనటువంటి యజ్ఞ కార్యక్రమంలో మీరు భాగస్వాములవ్వచ్చు. మే 18వ తారీఖు శనివారం రోజున హనుమత్ ఇష్టి యజ్ఞ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించుకోబోతూ ఉన్నాం. కావున ఈ కార్యక్రమంలో మీరు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఆ రోజు ఉదయం 8 గంటల నుండి 12 గంటల వరకు హనుమత్ ఇష్టి యజ్ఞాన్ని జరుపుకోబోతూ ఉన్నాం. అదే రోజు సాయంకాలం 5 గంటల నుండి 8 గంటల వరకు లక్ష సింధూర అర్చన, 1,00,000 సార్లు ఆంజనేయ స్వామి వారికి సింధూరముతో అర్చన చేసుకోబోతూ ఉన్నాం. కావున మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మీ గోత్రనామాల మీద కూడా స్వామివారికి పూజా కార్యక్రమాన్ని జరిపించవచ్చు, యజ్ఞ కార్యక్రమాన్ని జరిపించవచ్చు. కావున మీరు భాగస్వాములవ్వండి, ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ.